దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ప్రతి ఒక్క కార్యం మన జీవితాలలో అన్ని వివరించి చెప్తూ ఈ యొక్క ఎపఫ్రా గురించి మన యొక్క జీవితాలకి ఎంత చక్కగా నేర్పిస్తూ ఎపఫ్రా గురించి దాసుడుగా తన స్వభావాన్ని వ్యక్తపరుస్తూ సంఘానికి కావాల్సిన ప్రతిదాన్ని కూడా ఆయన ఒక దాసుడుగా చేయడానికి ఎంతో ప్రేమ కలిగి చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత విధేయతను నేర్చుకొనెను. దేవునికి స్తోత్రం. కుమారుడు అంటే ఎంత వాల్యూ ఉంటది ఇంట్లో కదా, కానీ అటువంటి కుమారుడు అయినా కూడా విధేయత కలిగి దేవుడి కొరకు శ్రమ పడడానికి, మన పాపాలు భరించడానికి భూమి మీదికి యేసుక్రీస్తు ప్రభు దాసుడి స్వరూపంలో వచ్చి మన ప్రతి అక్కర్లు అవసరతలు తీర్చి మనకు కావాల్సిన ప్రతి దాన్ని కూడా దాస్యంలో నుంచి విడిపించిందంట. ఎవ్వరు కూడా హల్లెలూయా దేవుని వారు ఒక జీవితాలు పొందుకోకుండా ఉండడానికి కారణం ఏంటంట, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూద్దాం. హల్లెలూయా. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. దేవునికి స్తోత్రం. ఎవ్వరు కూడా ఏ అర్హత లేదట, అందరూ కూడా అర్హత కోల్పోయిన వాళ్ళే. ఆయన సజీవమైన ఆ ఒక్క రెక్కల కిందికి మనమందరినీ కూడా ఆయన బిడ్డలుగా తీసుకొచ్చి మనని దాస్యమనే కాడిలో నుంచి విడిపించి మనకు కావాల్సి వచ్చి ఏ భేదము లేదంట, అందరం మహిమ కోల్పోయినాం. కానీ ఆయన మహిమని, ఆయన కృపని, ఆయన ధన్యతని మన యొక్క జీవితాలకు విస్తరింపజేయడానికి దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎవరైండంట? హల్లెలూయా, మహిమ దేవుడయ్యిండు. దేవునికి స్తోత్రం. ఇరవై రెండో వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆది అది క్రీస్తు యేసు అందలి విశ్వాసం మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ద్వారా దాస్యంలో నుంచి, దాసుడి స్వభావంలో నుంచి పౌలు భక్తుడు అంటే మా తోటి దాసుడు ఎపఫ్రా ఎపఫ్రా ఒక జీవితాన్ని ముందల పరిచిపెట్టిండు. ఎపఫ్రా ఒక జీవితాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా ఆయన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే విధంగా ఎపఫ్రా తన ఒక జీవిత శైలిని మనకు నేర్పుతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి మీ దయ దయచేయండి, మీ కృపనివ్వండి, మీ మేలు దయచేయండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.